మోహన కందాలు. మందారపూల మాటున కందాలతో బాపురమణ కల్పించినది కందారమాల మైత్రీబద్ధముగా అందుకొనుము కందా మోహన్. హాయిగా జోకులతో హహహాయని నవ్వించి నవ్వు హాస విపంచి భాయి మోహన కంద నా ఈ కందాలు చదివి నవ్వాలి సుమా. నేరాలు ఊపిరి లాంటివి, ఊరందరూ చేస్తూనే ఉంటారైతే నేరాలేరే వలలో జారటమే నేరమౌను జగతిని కందా. జారిపడుట నేరమగును జగతికి కందా. బ్రదరు, ఓపియం అంటే అదరహ పీపుల్స్ మనీట. ఇది విన్నావా? ఓపిఎం నదరా రెండింటిలోకి అదరే కిక్కి కిక్కెక్కుదెచ్చు గదరా కందా. అదర్ ఇంగ్లీష్ శబ్దం. ఓపియం అంటే మైకం. ఓపియం అనగా తెలుగు ఉరులది పైకం. ఓ పిఎం మత్తెక్కువ సాపాటే తేల్చగదలు సరిగా మోహన్. ఏడొందల రూపాయల ఏడూళ్లకు పంచిపెట్ట నేట్సిరి కమిటీ ఏడే లక్షల ఖర్చున మూడేళ్లలో పంచినారు మోహన కంద. తమిళనాడు ప్రభుత్వం సింగపూర్లో ఒక ఏడు వేల జీతగాడిని నియమించడానికి ఏడు లక్షల ఖర్చుతో సెలక్షన్ కమిటీని పంపింది. కోడొక్కటి ఇంకోడిని ఓడించి తెగేసి చంప కోదరు హీరో కోడినే వేసి పకోడీ వేడిగా తానారగించే వినుమా కందా. పోరున చచ్చిన కోడో వీరస్వర్గము చేరి వీరుల వీరుల క్యూలో ధీరుడి వలె నిలబడగా ఆ రంభే కుర్కుటమును అక్కున చేర్చెన్. వీరమరణం చెందిన జీవికి వీరస్వర్గంలో రంభా సంభోగ భాగ్యము లభించునని వేదములు ఘోషించుచున్నవి. కోడి వీరుడికి ఇదే లభించినది. పోటున గెలిచి పకోడిగా నోటిని కరిగేటి కర్మ నొందుట కన్నా నీటుగా చచ్చారంభల గూటిలో దూరేది బెటరు గువ్వల కందా. నీతి: పోటున గెలుచుట కన్నా ఓటమియే లాభసాటి అవును గదన్నా. రంగేల మంత్రి పదవికి అంగేలా పార్లమెంటు హౌసుకెదురుగా బెంగేలా సీట్లు నీకై వంగేలా ఉండగాను వినుమా కందా. అపకారికి ఉపకా అపకారికి నపకారము విపరీతము కాదు సేయ వివరింపంగా ఉపకారికి నపకారము నెపమెన్నక సేయువాడే నీతుడు కందా. నీచుడు కాదు, నేటి నీతి ఇదే అని తాత్పర్యం. ఎప్పుడు నప్పులు చేసెడి అప్పురుషుడనే కొల్వవలయు అది ఎట్లన్ను అప్పే పవరని ఏ వెంకప్పేనా చెప్పగలడు కందా మోహన్.
గాయకుడిగా జీనియస్, మనిషిగా అజాతశత్రువు. మాకు ఆయన పల పరిచయం కలగడం భగవంతుడిచ్చిన వరం. బాపు రమణ. వదనం మధురం, వచనం మధురం, నయనం మధురం, హసితం మధురం, హృదయం మధురం, చరితం మధురం, గానం మధురం, మధురం మధురం. బాలు సరస్వతి అఖిల మధురం. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో శ్రీ బాలు సినీ జీవిత రజతోత్సవ సందర్భంగా అమెరికాలో వెలువడిన సన్మాన సంచిక నుంచి. వేటూరి వారి పాటకి సాటేదని సరస్వతిని చేరికోర నా పాటేశ్వరుడికి ఉజ్జి వేటూరేనంది నవ్వి వెంకటరమణ. అక్షరాభిషేకం. ఆరుద్ర శక్తి సముద్ర చైతన్యానికి వ్రాలుముద్ర, సాహిత్య ఋషి నీ కలం పేరు కృషి, నీ బలం పేరు ఖుషి, జోహార్. వ్యాసానంద వాక్యా వాక్యాక్షర శబ్ద భావ విన్యాసానంద, ప్రాసానంద అంత్యప్రాసాంతగానంద జోహార్. అమ్మ కడుపు చల్లగా అత్త కడుపు చల్లగా అనగలిగిన సౌమ్య సామ్యవాది లిమరిగ్వేది సాదాసీధి సబ్కా సాథీ. రాయిలాంటి కొబ్బరికాయ లాంటి పద్యాన్ని కొబ్బరి లవుజు లాంటి పద్యంగా మజా అయిన మద్యంగా తెనిగించిన దొర. చదరంగ స్థలవీర, పే పేకాటవిక శూర, గళ్ళ నిరుకట్ల హార. సాహితీ రంగంలో అందరూ చేసినవన్నీ ఆరుద్ర చేశాడు కానీ ఆరుద్ర చేసినవన్నీ ఎవరు అందరూ చేయలేరు, చేయలేదు అనిపించుకున్న హీరో. పుస్తకాల పూజారో జోహార్. నీ అసలు పేరు వంద మంది అకాడమీలకి మారుపేరు సుమి, మర్చిపోకు సుమి. మింటుని గవర్నమెంటుని కాదని నీ సొంత అకాడమీ నీవు వెయ్యేళ్ళు నడిపించు సుమి. పొరుగు శతాబ్దాల్లో కూడా ఆరుద్ర అనే అక్షరశక్తికి అక్షరాభిషేకం జరగాలి సుమి. బాపు రమణ ఆరుద్ర షష్ఠి పూర్తి సందర్భంగా ఒకటి తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై ఐదు. స్నేహగీతి. నాతో మాట్లాడడమే ఓ ఎడ్యుకేషన్ అంటాడు గిరీశం. నాతో కబుర్లే ఓ ఎంటర్టైన్మెంటేషన్ అని అనకపోయినా అనిపించేలా చేస్తాడు గొల్లపూడి మారుతీశం. పకోడీల్లా గుమగుమలాడుతూ, చేగోడీల్లా కరకరలాడుతూ, పటౌడీలా డైలాగ్ సిక్సర్లు కొడుతూ, వేడివేడి వాడివాడి వాగ్భావ ప్రదర్శన విన్యాసాలతో పోకిళ్లతో తురంగముల వలె కురంగముల వలె విశాఖ సముద్ర తరంగముల వలె చెంగు చెంగుమని అంగలు వేస్తూ స్టేజీ, సినిమా, జీవన రంగస్థలాలపై రచయితగా, నటుడిగా హుషార్లు గుబాళించే మనిషిగా మువ్వన్నెల మువ్వన్నెల జెండా ఎగురవేసే గొల్లపూడికి జోహార్లు. Wishing a happy new century. Mullapudi, ఆరు ఐదు రెండు రెండు వేల ఒకటి. బడుగు పేదల గాథల బా బాగతరచి బాధలోపలి సారాన్ని పైకి తీసి పంచి నవ్వించి కవ్వించి మించినావు రమణ వందనం అందుకో రావిశాస్త్రి. వెలుగు నీడల నడుమన వెలయునట్టి వేలఛాయల వాక్యాల విలువనిచ్చి తెలుగు పల్కుకు శోభను తెచ్చినావు రమణ వందనమందుకో రావిశాస్త్రి. పన్నీటి జల్లు పోలినవెన్నో ఉపమాన శతములున్నా కానీ కన్నీట ముంచి రాసినవన్నీ ఒక రావిశాస్త్రి పెన్ నిధులే సుమా.